నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో Congress పార్టీ విలక్షణంగా కొంత వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి అట్లాగే వ్యూహకర్తగా ఉన్నటువంటి సునీల్ కనుగోలు తనదైనటువంటి వ్యూహాలతో ముందుకు పెద్ద ఎత్తున దూకుడు ప్రదర్శిస్తున్నాడు. జాతీయ స్థాయిని రాజకీయాల్ని వాళ్ళ చక్రం తిప్పుతున్నటువంటి రేవంత్ రెడ్డి తన వైపుగా అందరి దృష్టి మళ్లించుకుంటున్నాడు. మరోవైపు పద్నాలుగే పార్లమెంట్ స్థానాల లక్ష్యంగా ఇవాళ పెద్ద ఎత్తున బరిలో దిగి పోరాడుతూ పెద్ద ఎత్తున ప్రతిరోజు మూడు నాలుగు సభల్లో పార్టిసిపేట్ చేస్తూ జనజాతర సభల పేరుతో పెద్ద ఎత్తున ఇప్పటికే సభలు సూపర్ సక్సెస్ అయినాయి. ప్రజలందరూ కూడా ఇవాళ బీజేపీని ఎండగడుతున్నటువంటి విధానానికి, బీజేపీ తెలంగాణకి గాడిద గుడ్డి ఇచ్చిందని చెప్తున్నటువంటి విధానానికి అందరూ కూడా ఇవాళ Congress పార్టీ వైపు ప్రజలందరూ ర్యాలీ అవుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఒకటో ఆడో తప్పులు జరుగుతుంటాయి అన్ని అంతటి దగ్గర కూడా, అది సహజమే అని చెప్పాలి. కానీ ఇట్లాంటి దగ్గర వాస్తవానికి ఆ అభ్యర్థి పనితీరు, ఆ అభ్యర్థి యొక్క వీక్నెస్ వల్ల ఇవాళ Congress పార్టీ పరువు పోయే పరిస్థితులు స్పష్టంగా గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మొన్నటి మొన్న కూడా నేను ఒక వీడియోలో చెప్పాను క్లియర్ కట్గా, స్ట్రెంగ్త్ కాకపోగా వీక్నెస్గా మారుతోంది అనేది చెప్పాను. ఇప్పుడు ప్రధానంగా ఏదైతే రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి ఒకవైపు, మహబూబ్ నగర్ ఒకవైపు, ఒకటేమో ఆయన సొంత గడ్డ, ఇంకోటేమో ఎంపీగా పనిచేసినటువంటి ఐదేళ్ళు ఆ నియోజకవర్గ ప్రజలతో ఉన్నటువంటి ఒక అనుబంధంతో ఉన్నటువంటి గడ్డ. ఇట్లాంటి దగ్గర మల్కాజ్గిరి పైన ఇప్పటికే స్పెషల్ ఫోకస్ పెట్టారు రేవంత్ రెడ్డి. ఇప్పటికే అనేక సందర్భాల్లో జనజాతర సభ అయినా, రోడ్ షోలైనా, కార్నర్ మీటింగ్లో అయినా తను సాధ్యమైనంత వరకు అంటే టైం ఎప్పుడు దొరికితే అప్పుడు మల్కాజ్గిరికి కొంత ఎక్కువ టైం కేటాయిస్తున్నారు, ఓవైపు మహబూబ్ నగర్ కూడా కేటాయిస్తున్నారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే మల్కాజ్గిరిలో రేవంత్ ఎంత శ్రమ పడ్డా, ఆయన ప్రధానంగా ప్రజల్లోకి ఒక ఎజెండాను తీసుకెళ్ళినా ఆ ఫోర్స్కి, ఆ దూకుడుకి క్యాండిడేట్ మ్యాచ్ అవ్వనటువంటి పరిస్థితి. అంటే రేవంత్ రెడ్డి స్పీడు బుల్లెట్ స్పీడ్లో వెళ్తుంటే వెనకాల ఉన్నటువంటి కనీసం రైలు స్పీడ్ కూడా అందుకోవట్లేనటువంటి పరిస్థితి ఆ పార్టీ, Congress పార్టీ అభ్యర్థి. అయితే ఇక్కడే ప్రధానంగా చిక్కు వచ్చి పడింది. ఎందుకంటే సహజంగానే ఏదైనా స్పీచ్ల్లో కానీ ఇంకో దగ్గర కానీ మాటలు దొరుకుతూ ఉంటాయి. అది ఒకటో అడప దడప ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకోవాలి, జాగ్రత్త పడాలి, అలర్ట్ అవ్వాలి. కానీ అట్లా అలర్ట్ అవ్వకపోగా పదే పదే వా ఈమె మాట్లాడుతున్నటువంటి మాటలతోటి పక్క పార్టీలకు అవకాశంగా మారుతుంది. సోషల్ మీడియాలో ఇవాళ విపరీతంగా ట్రోల్ అవుతోంది మల్కాజ్గిరి Congress పార్టీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి. అంటే నేను ఇది ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అది అలర్ట్ అవ్వాలని వీడియో చేస్తున్నా. ప్రతి ప్రతిసారి పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే Congress పార్టీ అల అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బలమైనటువంటి వేవ్ తెలంగాణలో Congress పార్టీ ఉంది. ఇప్పటికే అనేక సర్వేలన్నీ కూడా పది సీట్లు, పన్నెండు సీట్లు, పద్నాలుగు వరకు కూడా కొంత అవకాశం ఉంటే గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తారు. పది నుంచి పన్నెండు అయితే పక్కగా గెలిచే స్థానాలుగా చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో సొంత గడ్డను ఖచ్చితంగా గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి ఫోకస్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డితో పాటు సోదరుడు కూడా కొండలరెడ్డి కూడా ఇవాళ రంగంలో దిగి ఆయన ఇప్పటికే గత అసెంబ్లీ గత పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఎన్నికల్లో మొత్తం చక్రం తిప్పి అక్కడ ఉన్నటువంటి కాలనీలతోటి, గేటెడ్ కమ్యూనిటీలతోటి అందరితో కూడా కొండలరెడ్డికి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉంటాయి. ఆయన ప్రధానంగా ఇవాళ అందరినీ కలయ తిరిగి మొత్తం అందరినీ ఒక చుట్టు చుట్టేసి అందరితో మాట్లాడి Congress పార్టీ వైపు తీసుకొస్తారు. మరోవైపు ఈటల మీద నాన్ లోకల్ అనే ముద్ర వేసే ప్రయత్నం బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి దగ్గర ఇవాళ అభ్యర్థిగా ఉన్నటువంటి పట్నం సునీతా మహేందర్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు సోషల్ మీడియాలో అవుతున్నటువంటి ట్రోల్స్కి Congress పార్టీ పరువు పోతుంది. వాస్తవానికి మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి జనజాతర సభలోనే మాట్లాడి ఏం తప్పు మాట్లాడిందో నేను మీకు వినిపించా. ఇవాళ ఏమైంది, రాహుల్ గాంధీనే ఆమె చంపేసినటువంటి పరిస్థితి ఆమె స్పీచ్ల్లో. అంటే రాహుల్ గాంధీ ప్రాణత్యాగం చేశాడని చెప్పే పరిస్థితి రోడ్ ర్యాలీలో, రోడ్ షోలో. ఇది ప్రజల్లోకి ఎంత అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ టైంలో వాళ్ళు కరెక్ట్గా వింటారా వినరా, లేకుంటే అది పోతుందో పక్కకు పెట్టండి, అది ఆ క్షణంలో వాళ్ళు అరే పొరపాటు జరిగిందేమో అని పక్క ఆ నిమిషంలో వదిలేసుకుంటారు కార్యకర్తలైనా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలైనా. కానీ సోషల్ మీడియాలో దీని ఇంపాక్ట్ చాలా ఘోరంగా కనిపిస్తోంది. పక్క పార్టీ వాళ్ళు దాన్నే ఇవాళ లీడ్ పాయింట్గా తీసుకొని ప్రధానంగా విపరీతమైనటువంటి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతోంది పట్నం సునీతా మహేందర్ రెడ్డి. వాస్తవానికి ఆమె ఏం మాట్లాడిందో మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
కోసం ఇందిరాగాంధీ గాని రాహుల్ గాంధీ గారు గాని వాళ్ళు ప్రాణాలు అర్పించడం వల్ల, రాహుల్ గాంధీ గారు గాని వాళ్ళు ప్రాణాలు అర్పించడం వల్ల.
ఇది ఆమె చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే రాహుల్ గాంధీ కూడా ప్రాణాలు అర్పించినటువంటి పరిస్థితి. అంటే ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ పేరు బదులు రాహుల్ గాంధీ చెప్తారు. అంటే కన్ఫ్యూజన్లో చెప్పిందా లేదంటే ఇంకో ఇంకో రకంగా చెప్పిందా పక్కన పెడితే కొంత గ్రూమ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి. అంటే ప్రజల్లోకి వెళ్తున్నటువంటి సందర్భంగా ఒక ఏ నేత అయినా కూడా గ్రూమ్ అవ్వాలి. మరొక అంశం ఏంటంటే కొంత ప్రిపరేషన్ కూడా అవసరం. నియోజకవర్గమైనా లేదంటే కనుక అక్కడ ఉన్నటువంటి ప్రజలైనా స్థానిక సమస్యలైనా ప్రజలకు ఏం వాగ్దానాలు ఇవ్వాలి, హామీలు ఏంటి, అమలు చేసినటువంటి విధానాలు ఏంటి, గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలు ఏంటి, కొంత గ్రౌండ్ వర్క్ చేసుకొని ప్రజల్లోకి వెళ్తే ఇట్లాంటి అబాస్పాలు కాకుండా అభ్యర్థి పరువు పోవడంతో పాటు వాళ్ళ Congress పార్టీ పరువు కూడా పోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఏ ఏ అభ్యర్థి అయినా సహజంగా నోరు జారి మాట్లాడటం సహజం. అది KCR లాంటి వాళ్ళైనా రేవంత్ రెడ్డి అయినా. అయితే పక్క పార్టీ వాళ్ళు ఇప్పుడే గోతికాడ నక్కలాగా కాచుకొని ఉంటారు రెడీగా, ఎక్కడ దొరికితే అక్కడ ఎన్నికల టైం కాబట్టి ఖచ్చితంగా అవతల వాళ్ళని బురద పోసే ప్రయత్నం ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. దానికి అవకాశం ఇవ్వకుండా కొంత ప్రజల్లోకి బలంగా వెళ్ళగలిగితే విజయం సొంతమవుతుంది. సో ఖచ్చితంగా అలర్ట్ అవ్వాలని పదే పదే చెప్తున్నప్పుడు కూడా ఏ ఒక్క అంశాల్లో కూడా కేర్ చేసే పరిస్థితి లేదు ఆ అభ్యర్థి. మరి వాస్తవానికి మల్కాజ్గిరి రేవంత్ అన్న చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు ఖచ్చితంగా గెలుస్తానని. ఇట్లాంటి సందర్భాల్లో గ్రౌండ్ వర్క్ పార్టీ తరఫునైనా రేవంత్ రెడ్డి టీం నుంచి అయినా కూడా మరోవైపు సునీల్ కనుగోలు వ్యూహాలు, ఎందుకంటే సునీల్ కనుగోలు వ్యూహాలు గత అసెంబ్లీ సందర్భంగా కూడా ప్రధానంగా last seven days to ten డేస్లోనే మొత్తం ఎన్నికని తిప్పేసినటువంటి పరిస్థితి. అంటే వేవ్ ఒక డిఫరెంట్గా మౌత్ టాక్ అయినా వేవ్ అయినా బలంగా ప్రజల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి. మరి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే రిజర్వేషన్ అంశం తీసుకొచ్చి బీజేపీ ఇరుకులు పెట్టడంతో బీజేపీ గాడిది గుడ్డు ఇచ్చిందని చెప్పడంతో మొత్తం ప్రజలందరూ కూడా ఇదే వాస్తవం కదా అనే ఒక ఒక డెసిషన్కి వచ్చారు. ప్రజలందరూ కూడా Congress పార్టీ వైపు మల్లుతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో అభ్యర్థి కూడా కొంత బలంగా ప్రజల్లోకి ఆ వాదనని ఆ వాణిని తీసుకెళ్ళగలిగితే ఖచ్చితంగా రిజల్ట్స్ పాజిటివ్గా ఉంటాయి. లేదంటే కనుక నెగిటివ్ రిజల్ట్సే చూసే అవకాశాలు ఉంటాయి. సో ఇంకో అంశం కూడా ఏంటంటే ఈ గత జనజాతర సభ అయినా లేకుంటే ఈ సభ ఈ వీడియో పక్కన పెడితే అంతకు ముందు ఇంటర్వ్యూలో ఉన్నటువంటి ఒక వీడియో కూడా విపరీతంగా ట్రోల్ అవుతుంది. మల్కాజ్గిరి నుంచి మల్కాజ్గిరి నియోజకవర్గం మీద మీ అభివృద్ధి ఎజెండా ఏంటంటే నాకు తెలియదు అని మాట్లాడింది. అంటే అభివృద్ధి ఎజెండా తెలియకుండా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి ప్రజలకు ఏం చెప్పదలుచుకుందని కూడా క్లారిటీ ఉండాలి కదా. సో ఇట్లాంటివన్నీ కూడా కొంత యాడాన్గా అంటే నెగిటివ్స్ అన్ని వరుసపెట్టి మూట కట్టుకుంటుంది అభ్యర్థి. దీంతో Congress పార్టీ ప్రతిష్ట పరువు ఖచ్చితంగా నియోజకవర్గ ప్రజలు, ఎందుకంటే అర్బన్ ఓటర్స్ చాలా తెలివైనటువంటి వాళ్ళు, ఆ అభ్యర్థి క్యాలిబర్ చూస్తారు, పార్టీ వేవ్ చూస్తారు, ఆ పార్టీలో ఆమె ఆమె పరిస్థితి ఏంటి, ఏం చేసింది, గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారు. కేవలం గుడ్డెద్దుపై చేనులో పడినట్టుగా అర్బన్ ఓటర్లు మేము ఓట్లు వేయించుకుంటామంటే అది చాలా పెద్ద పొరపాటు అవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత చాలా అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా అలర్ట్ అవుతారని కూడా భావిస్తూ ఈ ఖచ్చితంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలో గెలుపు అవకాశాలు ఎట్లా ఉంటాయి, Congress పార్టీ అభ్యర్థి పనితీరు ఏ విధంగా ఉందో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.